యువతకు ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. సింగరేణి ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా వైరాలో జరిగిన మెగా జాబ్ మేళాలో భట్టి పాల్గొని ప్రసంగించారు. గత ప్రభుత్వం పదేళ్లు గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించలేదని, దీంతో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువత తీవ్రంగా నష్టపోయారన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేశామన్నారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసం పథకం అమలు చేస్తున్నామన్నారు భట్టి విక్రమార్క.
రాజీవ్ యువ వికాసం అని చెప్పి ఈ దేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయనటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసాన్ని నిరుద్యోగ యువత కోసం అనౌన్స్ చేసి రేపు జూన్ రెండో తారీఖు నాడు రాష్ట్రంలో శాంక్షన్ పత్రాలు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఏ నిరుద్యోగ యువతి యువకుడు ఖాళీగా ఉండటానికి వీలేదు ఈ రాష్ట్రంలో. ఏదో రకంగా వాళ్ళకి పూర్తి స్థాయిలో పని కల్పించే విధానానికి రాష్ట్రం ఈ మూడంచెల విధానాన్ని తీసుకొని పెద్ద ఎత్తున ముందుకు పోతుందని చెప్పడానికి ఈ జాబ్ మేళా కార్యక్రమం. దీనికి దాదాపు ఎనిమిది వేల మంది పైబడి ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్తా ఉన్నా.